ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు, IT శాఖ మంత్రి నారా లోకేష్ సారథ్యంలో ప్రపంచ స్థాయి IT hub గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడబోతోందని అనపర్తి బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. విశాఖకు గూగుల్ రావడం ఆనందంగా ఉందన్నారు.
The Rajahmundry press club లో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద డేటా సెంటర్ విశాఖలో ప్రారంభమవుతుంది. ఇది నరేంద్ర మోదీ దేశ ప్రజలకు ఇచ్చిన దివాళీ కానుక అన్నారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్లను అందరూ అభినందించాల్సిందేనని పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనల కోసం వృక్షాలను కొట్టివేసినప్పుడు పర్యావరణానికి నష్టం కలగలేదా? గూగుల్ డేటా సెంటర్ వస్తే పర్యావరణానికి హానికరమని వైసీపీ నేతలు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డికి గూగుల్ అంటే భయమని, వారి చరిత్ర అంతా గూగుల్లో దొరుకుతుందని వ్యాఖ్యానించారు. నా మీద ఆరోపణలు చేసేవారు బహిరంగంగా చర్చకు రావాలని, అవినీతిని రుజువు చేయగలిగితే నా పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించారు. జిల్లా బీజేపీ అధ్యక్షులు పిక్కి నాగేంద్ర, జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవింద్, గోదావరి జిల్లాల జనసేన సమన్వయకర్త Ravada Nagu, A M C chairman Suryakumari, B J P media incharge Veera Veeranjaneyulu పాల్గొన్నారు.
జరిగిందని ఫస్ట్ పోస్ట్ అనే అంతర్జాతీయ మీది గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చినప్పుడు ఆనాటి కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు, ఇవి కూడు పెడతాయా, ఇది ఏ విధంగా ఉపయోగపడతాయి, సాక్షాత్తు ఋషికొండను నాశనం చేసిన రోజు పర్యావరణానికి ముప్పు రాలేదా, మీరు చేసిన అనేక కార్యక్రమాలను అనేక కూల్చివేతల ద్వారా పర్యావరణానికి ముప్పు రాలేదా? జగన్మోహన్ రెడ్డి ఇంతకాలం మరొక అద్భుతమైన పరిణామం ఏంటంటే ఇటీవల కాలంలో మొన్నటి వరకు అనేక సంస్థలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చారు. కానీ అందరిలోని ఒక భయం, మరలా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే ఏంటి మన పరిస్థితి అనే భయం ప్రతి ఒక్కరిలో ఉంది. ఎందువల్ల రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో రివర్స్ టెండరింగ్ అన్నారు, power purchase agreement, international power purchase agreement అన్నీ రివైవ్ చేశారు. అమర్ రాజా బ్యాటరీస్ లాంటి అతిపెద్ద పరిశ్రమని ఇక్కడి నుంచి తన్ని తరిమేశారు. ఇటువంటి పరిస్థితుల్లో పారిశ్రామికవేత్తల్లో కానీ కాంట్రాక్టర్లో కానీ ఒక భయానక వాతావరణం ఏర్పడింది. ఆ భయానక వాతావరణం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన పదహారు నెలల్లో టీసీఎస్ ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపించింది, బీపీసీఎల్ ఆసక్తి చూపించింది, మిట్టల్ ఆసక్తి చూపిస్తూ ఉంది. దాదాపు ఆరున్నర లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి రావడానికి ముందుకు వచ్చినప్పటికీ కూడా మరలా జగన్మోహన్ రెడ్డి వస్తే ఏం జరుగుతుంది అని ఒక భయం అందరిలో ఉంది. ఇవాళ Google artificial intelligence data centre ఏర్పాటు ద్వారా ఇవాళ జాతీయంగా అంతర్జాతీయంగా విశాఖపట్నం కీర్తి పెరగడంతో, ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్రం యొక్క కీర్తి పెరగడంతో జగన్మోహన్ రెడ్డి ఇక రాలేడు అనే భయం ఇవాళ పారిశ్రామికవేత్తల్లో పోయింది. రాలేడు అనేది నిస్సందేహంగా వారిలో ఒక కీర్తి వచ్చింది అనేది ఒక పక్క అయితే, మొన్న కర్నూలు సభలో ప్రధానమంత్రి గారు ఇచ్చిన భరోసా మరో పక్క పారిశ్రామికవేత్తల్లో భద్రతను నింపిందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.